ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 25వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము సణగవద్దు, సణగవద్దు. దేవుని వాక్యం చదువుకుందామండి. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 2వ వచనం. మరియు ఇశ్రాయేలు అందరూ మోషే అహరోనుల పైన సణుగుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యము మనం చూసినట్లయితే మరి ఇశ్రాయేలు అందరూ మోషే అహరోనుల పైన సణుక్కున్నారు. ఆ సర్వ సమాజం అయ్యో ఐగుప్తులో మేము ఏల చావలేదు, ఈ అరణ్యమందు మేము ఏల చావలేదు అంటున్నారు. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి విడుదల పొంది కనాను దేశానికి ప్రయాణంలో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేసిన ఆ దేశాన్ని గూర్చి తెలుసుకోవడానికి మోషే 12 మంది వేగుల వారిని పంపించాడు. ఆ వేగుల వారు తిరిగి వచ్చిన తర్వాత వారిలో 10 మంది ఆ దేశం చాలా బలమైందని, అక్కడ ప్రజలు భయంకరంగా ఉన్నారని నివేదించారు. ఈ నివేదిక విని ఇశ్రాయేలు భయంతో నిండిపోయారు. ఈ నేపథ్యంలో ఈ వచనం ఇశ్రాయేలు యొక్క నిరాశ, భయం మరి దేవునిపై వారికి లేని విశ్వాసాన్ని వివరిస్తుంది. వారు మోషే అహరోనుల మీద ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. ఎంత భయంకరమండి! దేవుడు ఎన్నో అద్భుతాలు వారి పట్ల ఐగుప్తులో జరిగించి, ఎన్నో ఆశ్చర్యకార్యాలు వింతలు జరిగించి వారిని ఐగుప్తు బానిసత్వం నుంచి, ఫరో దాసత్వం నుంచి విడిపించి వారిని కనాను తీసుకుని వెళ్ళాలనుకున్నప్పుడు వారు ప్రతి విషయంలో కూడా మోషే అహరోనుల మీద సణగటం మొదలుపెట్టారు. దేని బిడ్డ, సణుగుతున్నావా? అయ్యో ఎంత విచారం! ఈ ఉదయకాలంలో ప్రియప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సణుగుకొనుట, వారు దేవుడు తమను రక్షించి వారికి స్వేచ్ఛ ఇచ్చినందుకు కృతజ్ఞత చూపడానికి ప్రభును స్తుతించి ప్రభును మహింపరచడం బదులుగా దేవుని మీద మరియు తమ నాయకుల మీద కోపంతో ఫిర్యాదు చేస్తున్నారు. ఐగుప్తులో మేము ఏల చావలేదు అంటున్నారు. వారు బానిసత్వంలో ఉన్న జీవితాన్ని మళ్ళీ కోరుకుంటున్నారు. వారు స్వేచ్ఛ కన్నా బానిసత్వంలో ఉన్నప్పటికీ సురక్షితంగా ఉండటానికి ఇష్టపడ్డారు. ఇది దేవుడు తమకు చేసిన మేలు పూర్తిగా మర్చిపోయారని చూపిస్తుంది. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొకని 103వ కీర్తనలో చూస్తున్నాం. దేని బిడ్డ, ఆయన ఉపకారాన్ని మర్చిపోతున్నావా? ఆయన చేసిన మేళ్ళు మర్చిపోతున్నావా? మర్చిపోయి నీకు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రభు మీద, ఆయన సేవకుల మీద నువ్వు తిరగబాటు చేసి సణుగుతున్నావా? అయ్యో ఎంత విచారం! ఈ అరణ్యమందు మేము ఎలా చావలేదు అంటున్నారు. దేవుని మీద వారికి విశ్వాసం లేకపోవడం వల్ల భవిష్యత్తులో వచ్చే కష్టాలను ఊహించుకొని ముందుగానే చనిపోతే బాగుండని నిరాశపడుతున్నారు. అయ్యో ఎంత భయంకరమండి! చూస్తారా, నిరాశ, నిస్పృహ, సణుగుడు ఇవన్నీ చూస్తున్నాం.
ఈ వచనంలో దేవుడు తమతో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయి తమ ముందున్న సవాళ్లకు భయపడిపోయి ఇశ్రాయేలు అవిశ్వాసం స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ దినాల్లో కూడా చాలామంది కష్టాలు, సమస్యలు, బాధలు వచ్చినప్పుడు ప్రభును స్తుతించి కృతజ్ఞత తెలపడానికి బదులుగా మరి ఆయన సేవకుల మీద సణగటం, ప్రభు మీద సణగడం, అలగడం నేర్చుకున్నారు. అయ్యా ఎంత విచారం అండి. ఒక చర్చిలో ఒక యవనస్తుడు ఆలయ కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంతో పాల్గొనేవాడు. ఆ చర్చి సభ్యుల్లో దేవుని స్వస్థపరిచే శక్తి మీద అధిక నమ్మకం ఉండేది. కనుక ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే వారు ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేసేవారు. ఒకసారి ఒక చర్చి సభ్యుడు తీవ్రమైన అనారోగ్యం పాలైనందున ఎప్పటి వలె వారు అతన్ని ఆలయం తీసుకుని వచ్చి అతని కొరకు ప్రార్థన చేశారు. కానీ ఆ వ్యక్తి స్వస్థతను అందకుండా మరణించాడు. ఆ సంఘటన ఆ యవనస్తుని విశ్వాసం కదిలించింది. దాంతో అతను దేవునికి వ్యతిరేకంగా సణగడం ప్రారంభించాడు. దేవుని స్వస్థపరిచే శక్తి మీద అతనికి పూర్తిగా నమ్మకమును కోల్పోయాడు. ఆ విధంగా దేవుని తిరస్కరించాడు. అతను వృద్ధుడైనను ఈనాటికి అతని విశ్వాసం లేకుండానే ఉన్నాడు. అవిశ్వాసం కారణంగానే అతను తన జీవితంలో ప్రతి ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు స్వస్థత ప్రార్థన చేసినప్పుడు మరి దైవజనులతో చేయించుకున్నప్పుడు నీకు ఆ కార్యం జరగకపోతే, స్వస్థత రాకపోతే దేవుని మీద సణుగుతున్నావా? అవిశ్వాసం చూపిస్తున్నావా? అయ్యో ఎంత విచారం. దేని బిడ్డ, మీరు ఏ విధంగా ఉన్నారు? మీ జీవితాలు ఎదురయ్యే అపజయాలను మరి సమస్యలను చూసి అయ్యో అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు, నేను మాత్రం ఎందుకు ఈ సమస్యలు ఎదుర్కోవాలని దేవునికి వ్యతిరేకంగా సణుగుతున్నారా? సణుగుటం వల్ల మరియు విశ్వాసం లేకపోవడం వల్ల మనం దేవుని సన్నిధిని కోల్పోతున్నామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఎదురగుట సహజమే. ఎల్లప్పుడూ దేవుని సన్నిధితో నింపబడి ఎటువంటి పరిస్థితుల్లోనూ విశ్వాసం కోల్పోకుండా దేవుని బిడ్డలారా, నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కనుక సణగవద్దు, స్తుతించండి, కృతజ్ఞతలు చూపించండి, ప్రభు మీద విశ్వాసం పెంచుకోండి, ప్రభుల ముందు సాగండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో ఎంతమంది అయితే ఈ వర్తమానం వింటూ ఈ వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మా ప్రియులందరూ దీవించండి. ఎవరైతే సమస్యలు గుండా, కష్టాలు గుండా, వేదన గుండా వెళుతున్నారో సణుగుట మాని మా తండ్రి నిన్ను స్తుతించుట, కృతజ్ఞత తెలుపుట వారికి నేర్పించండి. మా తండ్రి, ఎవరైతే కష్టాల్లో సమస్యలు గుండా వెళుతున్నారో, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలు ఉంటున్నారో, మరి నాయన వారి బిజినెస్లో నష్టపోయి మరి నాయన వారి యొక్క పరిస్థితులు మరి ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల్లో నాయన మీరే కార్యం చేసి సణకుండా మిమ్మల్ని స్తుతించి నీ వైపు చూసి నేర్పించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. నాయన మరి రోగులు మరి ఇంకా నా తండ్రి వివాహం కాక ఇంటబడినటువంటి బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును కాక. ఏ కుటుంబంలో అయితే నాయన మరి తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి నాయన. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తహించేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలంచమని ఆయన కృపాక్షేమలని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.